అమ్మా, మీ పేరు చెప్పండి అమ్మా ఒకసారి.
నా పేరు లక్ష్మి అండి. నేను Rajahmundry సహజయోగ కలెక్టివిటీ నుంచి మాట్లాడుతున్నాను. నేను సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇది ప్రాక్టీస్ చేస్తున్నానండి. చాలా బాగుంది. నేను ఎన్నో బెనిఫిట్స్ పొందుతున్నానండి. చాలా బాగుంది ఇది.
అమ్మ, మీరు బెనిఫిట్స్ అన్నారు ఏ రకంగా? ఆరోగ్యపరంగానా, కుటుంబ పరంగానా, రాష్ట్ర పరంగానా, దేశ పరంగానా చెప్పండి ఒకసారి.
అది చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే ఒక వ్యక్తి తను తను కనుక సరిదిద్దుకోగలిగితే, తను బాగా తను సరైనప్పుడు సమాజం అంతా సరిదిద్దబడుతుందండి. వ్యక్తి యొక్క మనం ఎవరు సమాజాన్ని ఉద్ధరించాలి అని అంటూ ఉంటాం కదా, ముందు మన యొక్క ఉద్ధరణ జరగాలండి. మన ఉద్ధరణ ద్వారా సమాజం ఉద్ధరణ జరుగుతుంది అన్నమాట. దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఈ మనలో శక్తి ఉంటుందండి. భగవంతుడి యొక్క శక్తి మనలో ఉంటుందన్నమాట. అది మన యొక్క వెన్నుముక చివరిలో ఉంటుంది. ఆ ఆ శక్తి ఈ మెడిటేషన్లో మనకి జాగృతం అవడం జరుగుతుంది. జాగృతమయ్యి మనలో ఉన్నటువంటి శక్తి కేంద్రాలు అంటారండి. ఆధ్యాత్మిక ప్రవచనాల్లో వాళ్ళు చెప్పే దాంట్లో అయితే చక్రాలు అని చెప్తారు, ఇక్కడ కూడా చెప్పచ్చు శక్తి కేంద్రాలు. ఆ శక్తి కేంద్రాల గుండా అది ప్రవహించి మన మాడు మీదకి రావడం జరుగుతుందండి. వచ్చినప్పుడు మన విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి భగవత్ శక్తితో అది అనుసంధానం అవడం అవుతుంది, జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఇక్కడ మనకి యోగ స్థితి ఏర్పడుతుందండి. ఆ స్థితిలో మనము ఏక చాలా పీస్ఫుల్గా అవుతాము, సైలెంట్గా అవుతాము. తర్వాత అనిర్వచనీయమైనటువంటి ఆనంద స్థితిని కూడా మనం పొందడం జరుగుతుందండి.
అమ్మ, మీరు ఇప్పుడు దాకా ఇలాగ ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు?
చాలామందికి ఇచ్చామండి. సాధారణంగా వాళ్ళంతట వాళ్ళే మెడిటేషన్ కావాలని కోరుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంటికి వచ్చి తెలుసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఉన్న నడుస్తున్నటువంటి మా కలెక్టివిటీస్ సెంటర్స్ ఉంటాయండి, అక్కడికి వస్తూ ఉంటారు, అక్కడ చెప్తూ ఉంటాము. ఇదే కాకుండా మెయిన్గా మేము కాలేజెస్లో, స్కూల్స్లో, ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అన్ని స్కూల్స్లో కూడా చెప్పమని మాకు గవర్నమెంట్ నుంచి కూడా పర్మిషన్స్ ఉన్నాయండి. అందువల్ల మేము అన్ని చోట్లకి వెళ్ళి చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది విద్యార్థులకి ఎందుకు అవసరము, ఎందుకు విద్యార్థుల మీదకి ఎందుకు, వాళ్ళు మన యొక్క భవిష్యత్ అండి. ఆ ఆ కారణంగా ఏంటంటే వాళ్ళకి చెప్పడం మూలంగా వాళ్ళు సరిదిద్దబడితే రేపు ప్ర దేశ భవిష్యత్తు, ప్రపంచ భవిష్యత్తు బాగుంటుందనే భావనతో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
ఇది ఒక కులం వాళ్ళే రావాలా? ఎన్ని ఏ మతం వారు వచ్చినా ఇబ్బంది లేదా?
ఇది కులాలు మతాలు వీటితో సంబంధం లేనిది, వీటన్నింటికి అతీతమైనది. యోగం అనేది అతీతమైనది. ప్రతి ఒక్క వ్యక్తిలో, మనం ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్కరిలో కూడా ఈ శక్తి ఉంది. మన లోపల మనకి మనకి ఎలాగైతే స్వాతంత్రం మన హక్కు అని చెప్పు, జన్మ హక్కు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే మనం ఆత్మ సాక్షాత్కారం పొందడం అనేది జీవిత పరమార్థం తెలుసుకోవాలన్నా కూడా మనకి భగవంతుని గురించి తెలుసుకోవడం అవసరం అండి. మనని పుట్టించినటువంటి భగవంతుడితో కనెక్ట్ అయితే ఆ విషయాలు మనకి చాలా బాగా అవగతం అవుతాయండి. అటువంటి స్థితిని మనం ఈ ఈ ధ్యానం ద్వారా ఈజీగా పొందగలుగుతాం అన్నమాట. తర్వాత భగవంతుని కూడా ఇందులో మనం అనుభూతి చెందడం జరుగుతుంది. ఏ విధంగా అంటే అనుభూతి, భగవంతుని ఎవరూ కూడా ప్రత్యక్షంగా చూడడం జరగదు. ఆయన్ని అనుభూతి పరంగానే సత్యము అంటేనే భగవంతుడు. ఆ సత్యాన్ని మనము చైతన్య రూపంలో మనం అనుభూతి చెందుతామండి.
అమ్మ, ఏడు నాళ్ళు ఉన్నాయన్నారు, దాని గురించి కొద్దిగా వివరంగా చెప్పండి.
మనలో మూడు నాడులు ఏడు చక్రాలు ఉంటాయండి. అది ఏమిటంటే ఆ మూడు నాడులు ఏడు చక్రాలు ఉన్నదాన్ని సూక్ష్మ శరీరం అని చెప్తామన్నమాట. ఈ సూక్ష్మ శరీరం మనందరి యొక్క వెన్నుముకలో ఉంటుందన్నమాట. మన పైకి చూసేటువంటి గ్రాస్ బాడీ ఏదైతే ఉందో స్థూల శరీరము, ఈ స్థూల శరీరం మొత్తాన్ని నడిపించేటువంటిదే మన లోపల ఉన్నటువంటి సూక్ష్మ శరీరం. అది మనకి కనిపించదు, కాకపోతే అది మన మొత్తాన్ని మన శరీరాన్ని ఈ గ్రాస్ బాడీని అంతా నడిపించేది అదేమాట. ఇందులో ఉన్నటువంటి ఈ మూడు నాడులు ఏవైతే ఉన్నాయో అది ఎడమవైపు నాడి ఉంది చూడండి, అది బ్లూ కలర్లో ఉంటుంది. అది మన యొక్క డిజైర్. మనలో ఆ చార్ట్లో గమ్ చూస్తుంటే బ్లూ కలర్ నాడి ఒకటి కనిపిస్తుంది కదండి. ఆ బ్లూ కలర్ నాడి మనలో ఉన్న ఇడా నాడి అంటారండి దాన్ని. అందులో మన యొక్క పాస్ట్కి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా అందులో ఉంటాయి. అవి మన బ్రెయిన్లోకి వెళ్ళి సబ్ కాన్షియస్ బ్రెయిన్ అని బ్రెయిన్లో కూడా ఉంటుంది అనమాట. అక్కడ ఎండ్ అవుతుంది, అందులో స్టోర్ అవుతాయండి. ఇవన్నీ కూడా అక్కడ అక్యూములేట్ అవుతూ ఉంటాయి అన్నమాట, మన పాస్ట్కి సంబంధించినటువంటి థాట్స్ అన్నీ కూడా. దీన్ని ఇచ్ఛాశక్తి అని కూడా అంటారన్నమాట. మనలో డిజైర్స్ అన్నీ కూడా అందులోనే జనరేట్ అవుతూ ఉంటాయి. ఇది మన యొక్క జన్మకి కూడా ఉనికి కూడా ఇదే మూలమండి. మనం జన్మ తీసుకోవాలన్నా, మనము ఏదైనా నేర్చుకోవాలనేటువంటి కోరిక మనలో కలగడానికి వీటన్నింటికీ కూడా ఈ నాడే కారణం అన్నమాట. ఈ ఇడానాడి అనేది అంత స్పెసిఫిక్గా ఇది. తర్వాత ఈ నాడి మనలో కోరికలు కనుక విపరీతంగా ఉండి అవి ఫుల్ఫిల్ అవ్ మన కోరికలు ఉంటాయి, అవి ఫుల్ఫిల్ అవ్వనప్పుడు మనము డిప్రెషన్స్కి అది వెళ్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. మనం డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఇంకా తీవ్ర స్థాయికి వెళ్తే కనుక అది సూసైడ్ కమిట్ చేసుకోవడం ఇలాంటివి కూడా రావడానికి కారణం ఇదన్నమాట. మన శరీరంలో అనేకమైనటువంటి పెయిన్స్ మనం అందరం ఫీల్, చాలామంది చెప్తూ ఉంటారు మెడ నొప్పి, స్పాండిలైటిస్ అని, బ్యాక్ పెయిన్ అని, నీ పెయిన్స్ అని. వీటన్నింటికి ఏ పెయిన్ అయినా సరే రావడానికి కారణం అంటే ఈ నాడి వీక్గా ఉండడం వల్ల వస్తాయండి అవన్నీ కూడాను.